Welcome to screen Masthi, నేను మీ శివాని. బీఆర్ఎస్ నుంచి మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ లోకి జంప్. మాజీ సీఎం అధినేత కేసీఆర్ వద్దంటున్నా మంచి రోజులు వస్తాయని సర్ది చెప్తున్నా భారత రాష్ట్ర సమితి అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వినిపించుకోవడమే లేదు. ఇక మొన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి, నిన్న డాక్టర్ సంజయ్ కుమార్, నేడు ఆ పార్టీకి చెందిన మరొక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇక దీంతో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిచి ఉప ఎన్నికల్లో ఒక సీటును కోల్పోయి అధికారికంగా ముప్పై ఎనిమిదికి తగ్గిన కారు పార్టీకి అనధికారంగా ఆరుగురు ఎమ్మెల్యేలు జలకిచ్చారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయనను మూడు రంగుల కండువా కప్పుకున్నారు. రెండు వేల పద్నాలుగులో congress తరపున చేవెళ్ల నుంచి తొలిసారి గెలిచిన కాలే యాదయ్య అనంతరం ఆ పార్టీకి షాక్ ఇస్తూ నాటి టీఆర్ఎస్ లో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ తరపున రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ నుంచి విజయం సాధించారు ఆయన. ఇక ఇప్పుడు మళ్లీ సొంత గూటికి చేరారు. వైఎస్ హయాంలో కాంగ్రెస్ పార్టీకి సెంటిమెంట్ నియోజకవర్గంగా నిలిచింది చేవెళ్ల. అలాంటి చోట్ల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు congress దే గెలుపయ్యింది. రెండు వేల తొమ్మిది రిజర్వ్డ్గా మారిన అదే ఫలితం వచ్చింది. కానీ కాలే యాదయ్య congress నుంచి జంపు కొట్టక రెండు సార్లుగా బీఆర్ఎస్ జెండా ఎగిరింది. ఎమ్మెల్యే వికెట్ నెంబర్ ఆరు రాష్ట్రంలో బీఆర్ఎస్ తరపున గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఆరో ఎమ్మెల్యే కాలే యాదయ్య. తెల్లం వెంకట్రావు భద్రాచలం నుంచి, దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, సంజయ్ కుమార్ జగిత్యాల నుంచి, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడ ఇప్పటికే హస్తం గుర్తుకి చేరారు. For more updates subscribe to Screen Masthi.